Hi viewers, welcome to my YouTube channel Anshu Tuffy Sarees and Daily Wear Sarees. Two channels ఉన్నాయి, టూ ఛానల్స్ ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ 3 నెంబర్స్ ఉన్నాయి, 3 నెంబర్స్ కి వాట్సాప్ అయితే ఉంది. డైరెక్ట్ గా కాల్స్ కానీ వాట్సాప్ కాల్స్ కానీ మేము లిఫ్ట్ చేయట్లేదు కాబట్టి దయచేసి కాల్స్ అయితే ఎవరు చేయకండి. వాట్సాప్ చేస్తే మాత్రం మేము ఫాస్ట్ గా మీకు రిప్లై ఇస్తాము. అలాగే ఇక్కడ అకౌంట్ డీటెయిల్స్ వచ్చేసరికి ఫస్ట్ నెంబర్కి సెకండ్ నెంబర్కి అయితే ఉంది అండి. థర్డ్ నెంబర్కి ఎవరైనా కాంటాక్ట్ చేస్తే కనుక మీరు ఈ రెండింటిలో ఏ నెంబర్కి మీరు పే చేయాలి అనేది మేమే చెప్తాము. ఓకే, ఇప్పుడు మనం చూసే సారీస్ అన్ని కూడా సాఫ్ట్ డైలీ వేర్ జార్జెట్ మెటీరియల్లో ఉన్నటువంటి సారీస్ అన్నమాట. ఇది మనకి బ్రాండ్ వచ్చేసి అకీరా అండ్ వెన్నెలా జార్జెట్ లో ఉంటాయి. ఒకటే డిజైన్ లో 8 కలర్స్ అనేది నేను మీకు చూపిస్తాను. కలర్ చాయిస్ మాత్రం చాలా ఉంది కాబట్టి మీ ఫేవరెట్ కలర్ ఏదైతే ఉంటుందో ఆ కలర్ చక్కగా ఫాస్ట్ ఫాస్ట్ గా ఆర్డర్ చేసేసుకోండి. డైలీ వేర్ సారీస్ చాలా ఫాస్ట్ గా అయిపోతున్నాయి కాబట్టి వీడియో కూడా కొంచెం ఫాస్ట్ గా చూసి దీనికి సంబంధించిన స్నాప్స్ అన్ని కూడా మనకి స్టేటస్ లో ఉంటాయి కాబట్టి అక్కడ కూడా చూసి మీకు ఏ సారీ నచ్చితే ఆ సారీ ఆర్డర్ చేసుకోండి. ప్రతి సారీకి కూడా అండి మేము ఇలా నంబర్ ఇస్తాం. నంబర్తో సహా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. తీసుకుని మా వాట్సాప్ నెంబర్స్లో ఏదైనా ఒక నెంబర్కి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. కొంతమంది సిస్టర్స్ 2 2 నెంబర్స్కి కాంటాక్ట్ అవుతున్నారు, అప్పుడు మేము కన్ఫ్యూజ్ అయ్యే ఛాన్స్ ఉంది, ఆర్డర్ కూడా మాకు క్యాన్సిల్ అయిపోతుంది, ఎటు వాళ్ళు ఎవరు చెప్పలేకపోతున్నారు అనమాట. కాబట్టి అలా కాకుండా మీరు ఏదైనా ఒక నెంబర్కి మీరు స్క్రీన్ షాట్ పెట్టండి, అదే నెంబర్లోనే మీరు పేమెంట్ ఏదైతే చేస్తారో అదే నెంబర్కి పెట్టండి. ఓకే, ఇక్కడ వరకు అయితే మీకు క్లారిటీ ఉంది అని అనుకుంటున్నాను. ఇది శారీ నెంబర్ 1. చక్కగా మనకి ట్రెడిషనల్ కలర్ గ్రీన్ కలర్తో స్టార్ట్ చేస్తున్నాము. శారీ చూడండి, ఈ శారీ వచ్చేసరికి మనకి లాంగ్ ఫ్రాక్స్కి అలాగే క్రాప్ టాప్స్కి వేటికైనా కానీ చక్కగా చక్కగా సెట్ అయిపోతుంది. ఈ మధ్య కాలంలో లంగా ఓణీలకి కూడా స్కర్ట్కి అండ్ బ్లౌజ్కి ఇది యూజ్ చేసి మధ్యలో ఉన్నటువంటి ఓణి వచ్చేసరికి ప్లెయిన్లో మనకి డిజైన్ చేపించిస్తున్నారు. అలా కూడా మనం దీన్ని డిజైన్ చేయించుకోవచ్చు. శారీ టోటల్ లుక్ చూడండి, మీకు ఎలా ఉంది అనేది ఒక ఐడియా వచ్చేస్తుంది. చాలా కంఫర్టబుల్గా చాలా ఫ్లెక్సిబుల్గా ఉంటుంది, ఈజీగా కూడా క్యారీ చేయొచ్చు. శారీ కనుక ఇన్ కేస్ మీరు స్టెప్స్ పెట్టుకుంటే లుక్ వచ్చేసరికి ఈ స్టైల్లో ఇలా ఉంటుంది. ఇంకా నేను ప్రాపర్గా పెట్టుకోలేదు కాబట్టి ఇలా ఉంది, కానీ మీరు చక్కగా నీట్గా సెట్ చేసుకుంటారు కాబట్టి ఇంకా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఓకే, ఈ శారీకి ఇది పళ్ళు. ఇప్పుడు బ్లౌజ్ చూపిస్తాను. బ్లౌజ్ వచ్చేసి టోటల్గా మనకి కొంచెం ప్లెయిన్ కాన్సెప్ట్ లాగా ఇచ్చారు, గ్రీన్ కలర్ కాంబినేషన్తో ఉంటుంది అనమాట. బ్లౌజ్ ఇలా ఉంటుంది. ఓకే, దీంట్లో 8 కలర్స్ ఉన్నాయి. 8 కలర్స్ కూడా నేను కట్టుకుని మీకు చూపిస్తాను. శారీ నెంబర్ 2, నంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వకండి, ఎందుకంటే చాలా ఇంపార్టెంట్. కలర్స్ అన్ని కొంచెం దగ్గర దగ్గరగా ఉన్నాయి, మీరు అనుకున్న నెంబర్ ఇదా కాదా అనేది మేము చూసుకోవడానికి కూడా మాకు ఈజీగా ఉంటుంది. ఇది రాణి పింక్ కలర్ మీద వచ్చినటువంటి డిజైన్ అనమాట, చాలా బాగుంటుంది. శారీ మొత్తం చూడండి, ఆల్ ఓవర్ మీకు అర్థమైపోతుంది శారీ గురించి. డిజైన్ అంతా సేమ్ ఉంటుంది కానీ జస్ట్ కలర్ మాత్రమే మనకి చేంజ్ అవుతుంది. ఇది మనకి పళ్ళు పార్ట్. పళ్ళు అనేది మనకి ఈ స్టైల్లో ఇలా ఇచ్చారు. ఇప్పుడు మనం బ్లౌజ్ చూద్దాం. ఇంతకుముందు నేను గ్రీన్ కలర్లో ఆల్రెడీ మీకు చూపించాను. మనకి ఇట్లా కలర్ఫుల్గా ఉండేలాగా శారీ అంతా కూడా ఫుల్ డిజైన్ చేశారు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ కాన్సెప్ట్, అంటే సెల్ఫ్ డిజైన్ ఉంది కానీ ప్లెయిన్ లాగా కనిపించేలాగా ఇచ్చారు. మీ ఇంటికి పార్సల్ రీచ్ అయిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా వీడియో తీసుకోండి. వీడియో తీసుకుంటే అందులో ఏదైనా డ్యామేజ్ ఉంటే కనుక దాని మీద ఫోకస్ చేయండి, ఆ వీడియో మాకు పంపించండి. ఓకే, అది మేము చూసేసి ఆ శారీ మేము రిటర్న్ తీసేసుకుంటాము. కంపల్సరీ వీడియో అయితే ఉండాలండి, వీడియో లేకుండా రిటర్న్ తీసుకోవడానికి ఛాన్స్ లేదు. ఇంకొక శారీ కట్టుకుని మీకు చూపిస్తాం. శారీ నెంబర్ 3, నెంబర్తో సహా స్క్రీన్ షాట్ అసలు మిస్ అవ్వద్దు. అలాగే ఈ శారీ వచ్చేసి మనకి peacock blue colour combination sari అండి. ఈ శారీ కనుక మీరు స్టెప్స్ పెట్టుకుంటే లుక్ వచ్చేసరికి ఇలా ఉంటుంది. అలాగే కింద కుచ్చుల్లో కూడా చూడండి ఎంత మంచిగా కనిపిస్తున్నాయో, చాలా కంఫర్టబుల్గా ఉంటుంది, ఫ్లెక్సిబుల్ ఉంటుంది అండ్ ఈజీగా కూడా క్యారీ చేయొచ్చు. డైలీ వేర్కి చాలా బాగుంటుంది. మెటీరియల్ అయితే మాత్రం అకీరా జార్జెట్ అండ్ వెనెలా జార్జెట్లో మాత్రమే మనం తీసుకొస్తాం కాబట్టి మీరు ఇంకా ఆలోచించాల్సిన అవసరం లేదు క్వాలిటీ పరంగా. ఇంతకు ముందు ఈ రెండు ఫ్యాబ్రిక్, అదే వెన్నెలా జార్జెట్ కానీ అకీరా జార్జెట్ కానీ ఎవరైనా తీసుకున్నట్లయితే కనుక ఒక్కసారి దయచేసి మీరు అందరూ వింటూనే ఉంటారు కాబట్టి నా వాయిస్ కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేస్తే కొత్తగా చూసే సిస్టర్స్ మనకి ఇది తెలుసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్. ఓకే, మా వాట్సాప్ నెంబర్ ఏదైతే ఉందో 3 నెంబర్స్లో కూడా అండి మీకు స్టేటస్ అనేది కనిపిస్తూ ఉంటుంది. ఇది మాత్రమే కాదు, Anshu Tuffy శారీస్లో కానీ డైలీ వేర్ శారీస్లో కానీ పెట్టే వీడియోస్ లింక్ కానీ ఫొటోస్ కానీ అన్నీ కూడా మా స్టేటస్లో ఉంటాయి. అండ్ ఇంకొకటి ఏంటంటే స్టేటస్ చూసే చాలామంది కూడా ఆర్డర్ చేసేసుకుంటున్నారు. యూట్యూబ్ వరకు కూడా వెళ్లకుండా స్టేటస్లో నుంచి ఆర్డర్స్ ఎక్కువ అవుతున్నాయి అన్నమాట మనకి. టోటల్ శారీ లుక్ వైజ్ ఇది. నెక్స్ట్ ఇంకొక కలర్ చూపిస్తా. శారీ నెంబర్ 4, నెంబర్తో సహా స్క్రీన్ షాట్ అసలు మిస్ అవ్వద్దు. ఇది వచ్చేసి మనకి ఆరెంజ్ కలర్ లో వచ్చినటువంటి శారీ అండి. చాలా బాగుంటుంది శారీ అయితే మాత్రం. కంపల్సరీ నంబర్తో సహా ఉంటే మాత్రమే మీకు వాళ్ళు కరెక్ట్ చెప్పగలరు. లేదు అంటే కనుక ఇదే ఆరెంజ్ కలర్ ఇంకా వేరే డిజైన్స్ లో కూడా ఉంటాయి కాబట్టి కన్ఫ్యూజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు ఇది అనుకోండి నంబర్, ఇది ఆరెంజ్ కి మనకి ఇంతకు ముందు శారీస్ లో ఏ నెంబర్ ఇచ్చామో మనకు తెలియదు, కానీ ఇక్కడ పర్ఫెక్ట్ గా 4 నెంబర్ ఉంది కాబట్టి ఇదే మీరు అడిగారు అనేది మాకు ఒక ఐడియా వచ్చేస్తుంది. టోటల్ గా ఆరెంజ్ కలర్ లో శారీ అనేది లుక్ వైజ్ ఇలా ఉంటుంది. శారీ కూడా చూడండి మీకు చాలా కంఫర్టబుల్ గా ఉంటుంది, ఈజీగా కూడా క్యారీ చేయొచ్చు, లైట్ వెయిట్ కూడా ఉంటుంది. శారీలో మనకి ఇది పళ్ళు పార్ట్ అనేది ఇలా ఇచ్చారు. అలాగే మనకున్న సర్వీస్ వచ్చేసి పోస్టల్ సర్వీస్ ఉందండి, డిటిడిసి సర్వీస్ కూడా ఉంది. డిటిడిసి సర్వీస్ అయితే కనుక 5 వర్కింగ్ డేస్, పోస్టల్ అయితే కనుక 10 వర్కింగ్ డేస్. అది కూడా ఎలా కౌంట్ చేసుకోవాలి అంటే మీరు పేమెంట్ చేసిన రోజు నుంచి కౌంట్ చేసుకోకండి. మేము ప్యాక్ ఫోటో మీకు పెడతాం కదా, ఆ పెట్టిన ఫోటో సేవ్ చేసి పెట్టుకునే బాధ్యత మీదే ఉంటుంది. దానిపైన మేము ఒక డేట్ ఇస్తాం చూడండి, డేట్ రాసి ఉంటుంది పెన్తో. ఆ డేట్ నుంచి 5 వర్కింగ్ డేస్ DTDC, 10 working days అయితే కనుక పోస్టల్, అదైతే అలా కౌంట్ చేసుకోండి. ఓకే, ఆ పార్సిల్ ఫోటో మాత్రం సేవ్ చేసి పెట్టుకోండి జాగ్రత్తగా. ఇదైతే మాత్రం బ్లౌజ్ ఆరెంజ్ కలర్లో మనకి ప్లెయిన్లో వచ్చారు. ఇంకా 4 కలర్స్ ఉన్నాయి, ఆ కలర్స్ చూద్దాం. శారీ నెంబర్ 5, నెంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. ఇది మంచి royal blue colour combination sari అండి. లాస్ట్ టైం బ్లూ కలర్ చాలా మంది అడిగారు, ఫస్ట్ అయిపోయిన కలరే బ్లూ కలర్. ఇది లాస్ట్ కలర్ఫుల్ శారీస్ ఒక 4 5 పెట్టాం కదా ఆ టైంలో అన్నమాట.
మనకి బ్లూ కలర్ లో స్మాల్ సైజ్ ఫ్లోరల్ ప్రింట్ లో వచ్చినటువంటి శారీస్. నిన్ననో మొన్ననో ఒక సిస్టర్ కూడా అడిగారు. శారీ చూడండి, మీకు కింద కుచ్చిళ్ళలో కూడా ఎంత మంచిగా కనిపిస్తుందో. ఈజీగా క్యారీ చేయొచ్చు, రఫ్ అండ్ టఫ్ యూస్ చేసుకోవచ్చు, మెషిన్ వాష్ ఉంటుంది, ఎలాంటి మెయింటెనెన్స్ కూడా అవసరం లేదు. శారీలో మనకి ఇది పళ్ళు పార్ట్ అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి ప్లెయిన్ కాన్సెప్ట్ లో బ్లౌజ్ అనేది ఇచ్చారు. అంటే ప్లెయిన్ అంటే టోటల్ ప్లెయిన్ ఏం కాదు, కానీ మనకి లాంగ్ నుంచి చూడడానికి ప్లెయిన్ లాగానే ఉంటుంది. కానీ దీంట్లో సెల్ఫ్ డిజైన్ దగ్గరగా మనకి బాగా దగ్గర కలర్ లో సెల్ఫ్ డిజైన్ అనేది ఇచ్చారు. ఇది బ్లౌజ్ కలర్. ఇంకా 3 కలర్స్ ఉన్నాయి, ఆ కలర్స్ చూద్దాం. శారీ నెంబర్ 6, ఇంకా 2 కలర్స్ ఉన్నాయండి. ఇది వచ్చేసి రెడ్ కలర్ కాంబినేషన్ శారీ అనేది నేను కట్టుకుని మీకు చూపిస్తున్నాను. కలర్ కాంబినేషన్ చూడండి ఎంత మంచిగా కనిపిస్తుందో. అలాగే కింద కుచ్చిళ్ళలో డిజైన్ కానీ మొత్తం శారీ అంతా కూడా ఆల్ ఓవర్ వితౌట్ బోర్డర్స్ లో మనకి ఇచ్చారు. శారీలో ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అనమాట. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇదే టైప్ లో బ్లౌజ్ ఇస్తారు. రెడ్ కలర్ మీద ప్లెయిన్ లాగా వచ్చేలాగానే బ్లౌజ్ ఇస్తారు. ఓకే, బ్లౌజ్ అనేది మనకి టోటల్ గా ఈ స్టైల్లో ఈ కలర్ ఇచ్చారు. ఓకే, ప్లెయిన్ లాగా వస్తుంది. ప్లెయిన్ అంటే సెల్ఫ్ డిజైన్ ఉంటుందండి, కాకపోతే మనకి లాంగ్ నుంచి చూడడానికి మాత్రం ప్లెయిన్ లాగా ఉంటుంది. వాట్సాప్ కాల్స్ కానీ డైరెక్ట్గా కాల్స్ కానీ మేము లిఫ్ట్ చేయట్లేదు. మనకి పోస్టల్ సర్వీస్ కూడా ఉంది. కాకపోతే ఏంటి అంటే మీరు ప్రతి ఆర్డర్లో కూడా ఇన్ కేస్ మీ ఏరియాకి డిటీడీసీ అవైలబుల్ లేకపోతే కనుక పోస్టల్కి పంపించడని ప్రతి ఆర్డర్లో కూడా మెన్షన్ చేస్తే కనుక మేము దానికి పోస్టల్ వాళ్ళ స్టిక్కర్ వేసి మేము పంపించడం జరుగుతుంది. ఓకే, నెక్స్ట్ ఇంకొక కలర్ చూద్దాం. శారీ నెంబర్ 7. ఇంకొక శారీ ఉందండి, లాస్ట్ అండ్ ఫైనల్. అది నా ఫేవరెట్ కలర్ అనమాట. ఇది లక్స్ గ్రీన్ కలర్ కాంబినేషన్ లో వచ్చింది. శారీ మొత్తం కూడా చిన్న చిన్న ఫ్లవర్స్ తో, దాంట్లో కూడా మనకి వైట్ కలర్ టచ్ చేసేసరికి అది మనకి కొంచెం హైలైట్ అవుతూ కనిపిస్తుంది డిజైన్ అనేది. శారీలో టోటల్ గా మనకి లుక్ వైజ్ ఇలా ఉంటుంది అనమాట. వితౌట్ బోర్డర్స్ లో వచ్చినటువంటి శారీస్ చాలా ఫాలింగ్ ఉంటాయి శారీస్ ఇవి. కొంచెం హెల్దీగా ఉన్న వాళ్ళు కట్టుకున్నా కూడా, అంటే కొంచెం లావుగా ఉన్న వాళ్ళు కట్టుకున్నా కూడా మనకి ఇది ఫాలింగ్ కాబట్టి కొంచెం కంఫర్టబుల్ గా ఉంటుంది కాబట్టి స్లిమ్ గా కూడా కనిపించడానికి ఛాన్స్ జార్జెట్స్ లో ఫాలింగ్ ఫ్యాబ్రిక్స్ లో ఎక్కువ ఉంటుంది. ఇది మనకి బ్లౌజ్ కలర్ వచ్చింది, ఇట్లా లక్స్ గ్రీన్ కలర్ లో శారీ అనేది డిజైన్ చేశారు. ఇంకొక శారీ ఉంది, అది కూడా చూద్దాం. శారీ నెంబర్ వచ్చేసి 8 అండి. నెంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. ఈ శారీ వచ్చేసి మనకి ఎల్లో కలర్ కాంబినేషన్ లో వచ్చింది. ఎల్లో కలర్ మీద చిన్న ఫ్లోరల్ ప్రింట్ అనమాట. ఇంతకు ముందు శారీస్ ఏదైతే చూసారో దాంట్లోనే ఇది ఒక కలర్. ఓకే, ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్. వీటికి సంబంధించినటువంటి ఫొటోస్ అన్ని కూడా మా స్టేటస్ లో కూడా ఉంటాయి చూడండి. ఇక్కడ మీకు 3 నెంబర్స్ కనిపిస్తున్నాయి కదా, 3 నెంబర్స్ లో కూడా మనకి స్టేటస్ లో ఫొటోస్ ఉంటాయి. Anshu Tuffy sarees లో అయినా డైలీ వేర్ సారీస్ లో అయినా కానీ అన్నీ ఒకే చోట చూడాలి అంటే మీరు మా వాట్సాప్ స్టేటస్ అనేది ఫాలో అవ్వండి. ఓకే, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి అందరికీ కూడా షేర్ చేయండి. ఫుల్ అన్ని సారీస్ ఫొటోస్ కావాలి అంటే మా వాట్సాప్ని ఫాలో అయిపోండి. Love you all, thank you.